Welcome to MASS T V. Municipal కార్మికుల సమస్యల పరిష్కారానికి జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేయాలని సిఐటియు నగర కో కన్వీనర్ పలివెల వీరబాబు పేర్కొన్నారు. కాకినాడ నగరపాలక సంస్థ పరిధిలో వివిధ విభాగాల్లో సేవలు అందిస్తున్న కార్మికుల సమస్యల పరిష్కారానికి ఒక జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేయాలని సిఐటియు ఆధ్వర్యంలో నగరపాలక సంస్థ కమిషనర్ భావనకు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సిఐటియు నగర కో కన్వీనర్ పలివెల వీరబాబు మాట్లాడుతూ, ముందుగా తెల్లవారుజామునే క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ కార్మికులను కలుసుకుంటున్న కమిషనర్కు అభినందనలు తెలిపారు. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు జనవరి మధ్యలో రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల సమ్మె సమయంలో అధికారులు జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేయడం వల్ల స్థానికంగా కొన్ని సమస్యల పరిష్కారానికి కృషి చేయడం జరిగిందన్నారు. మూడు నెలలకు ఒకసారి జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేస్తే క్షేత్రస్థాయిలో కార్మికుల సమస్యలు, పని పరిస్థితులు తెలుసుకొని పరిష్కారం చేసే వీలుందంటున్నారు. కాకినాడ నగరంలో శానిటేషన్ వర్కర్స్ మరియు డ్రైవర్స్కు ఆదివారం పూర్తిగా సెలవు అమలు చేయాలని, సమ్మెకాల జీతాలు, పండుగ అలవెన్స్ ఇప్పించాలన్నారు. స్పెషల్ శానిటైజేషన్ వర్కర్స్, టాయిలెట్ క్లీనర్స్కు నెలల తరబడి బకాయిలు ఉన్న జీతాలు తక్షణమే చెల్లించాలన్నారు. నగరపాలక సంస్థ పరిధిలో థర్డ్ పార్టీ కాంట్రాక్ట్ విధానం రద్దు చేసి ఆయా విభాగాల్లో కార్మికులకు వికాస ఏజెన్సీ ద్వారా జీతాలు చెల్లించాలని కోరుతున్నామన్నారు. క్లాప్ వాహన డ్రైవర్ సమస్యలు, మరణించిన కార్మికుల కుటుంబాలకు కారుణ్య నియామకం, బెనిఫిట్స్, పెరుగుతున్న పని భారానికి అనుగుణంగా కార్మికుల సంఖ్య పెంచాలని, కాంట్రాక్ట్ కార్మికులకు కూడా యూనిఫామ్, బట్టలు, సబ్బులు, నూనె, చెప్పులు, టవల్స్ వంటి సౌకర్యాలు కల్పించాలని వినతిపత్రంలో పేర్కొన్నారు. దీనిపై కమిషనర్ స్పందిస్తూ త్వరలోనే జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేస్తామని, తమ పరిధిలో లేని సమస్యలు సిడిఎంఏకు తెలియజేస్తామని హామీ ఇచ్చారు. ఈ విధంగా ఇంజనీరింగ్ విభాగం పరిధిలో పనిచేస్తున్న ఐదుగురు వాటర్ ట్యాంక్ డ్రైవర్స్, ఒక జెట్టి మిషన్ డ్రైవర్, ఇద్దరు హెల్పర్స్లకు జీవో ప్రకారం జీతాలు అమలు చేయాలని, వికాస్ అవుట్సోర్సింగ్ ఏజెన్సీ ద్వారా జీతాలు చెల్లించాలని మరొక వినతి పత్రంలో పేర్కొన్నారు. కమిషనర్ స్పందన పట్ల సిఐటియు తరపున సంతోషం వ్యక్తం చేస్తున్నట్లు పలివెల వీరబాబు ఒక ప్రకటనలో తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐటియు నగర కన్వీనర్ మలక వెంకటరమణతో పాటు why Pavan Kumar, D Venkatesh, Malleswararao, Naresh Kumar, Suresh, Anil Kumar, Vijay Kumar, Ram Prasad తదితరులు పాల్గొన్నారు.
సిఐటియు ఆధ్వర్యంలో కాకినాడ నగరపాలక సంస్థ కమిషనర్ వారు భావన గారికి రెండు వినతిపత్రాలు సమర్పించి ఉన్నాం. ఒకటి, కాకినాడ నగరపాలక సంస్థ పరిధిలో ఉన్నటువంటి శానిటేషన్ వర్కర్స్, వివిధ విభాగాల కార్మికుల యొక్క సమస్యల పరిష్కారానికి ఒక జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశాం. ఎందుకనంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబరు రెండు వేల ఇరవై నాలుగు జనవరి మధ్యలో రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు సమ్మె చేసినప్పుడు కమిషనర్ వారు జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి కొన్ని స్థానిక సమస్యలు పరిష్కారం చేశారు. ప్రతి మూడు నెలలకు ఒకసారి ఇటువంటి జాయింట్ మీటింగ్ల ద్వారా స్థానికంగా కార్మికుల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పారు. అందువల్ల అటువంటి సమావేశాన్ని ఏర్పాటు చేయడం వల్ల కార్మికులు మేలు జరుగుతుందని భావన మేడం గారికి విజ్ఞప్తి చేయగానే చాలా సానుకూలంగా స్పందించారు. చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకనంటే ఆదివారం పూర్తిగా పని సెలవిప్పించాలని, కార్మికులందరికీ చట్టాలు అమలు చేయాలని, ప్రతి నెల ఒకటో తేదీన జీతాలు ఇవ్వాలని, సమ్మెకాలపు జీతాలు చెల్లించాలని, పండగ బోనస్గా ప్రకటించిన వెయ్యి రూపాయలు ఇవ్వాలని, ఇటువంటి అనేక డిమాండ్స్ని, క్లాబ్ డ్రైవర్ల సమస్యలు, ఇతర డ్రైవర్ల సమస్యలు కూడా మేడం గారి దృష్టికి తీసుకురాగా జాయింట్ మీటింగ్ వేయడానికి క్రింది స్థాయి అధికారులను ఆదేశించారు. అదేవిధంగా మున్సిపాలిటీలో అత్యంత కీలకం, ప్రజలందరూ దాహార్తిని తీర్చే వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ ఇంజనీరింగ్ విభాగంలో ఆరుగురు వాటర్ ట్యాంక్ డ్రైవర్సు, ఒక జెట్టి మిషన్ డ్రైవరు, ఇద్దరు హెల్పర్లు ఉన్నారు. ఈ ఎనిమిది మందికి కూడా సకాలంలో జీతాలు అందాలని, జీవో నెంబరు ఏడు ప్రకారం జీతాలు అందించాలని కోరినాము. అయితే మూడు నెలలుగా వాటర్ ట్యాంక్ వర్కర్స్కి జీతాలు లేవు. థర్డ్ పార్టీ కాంట్రాక్ట్ వల్ల వారికి బిల్లు చెల్లించకపోవడం వల్ల జీతాలు ఇవ్వలేకపోతున్నామని పక్కనే ఉన్నటువంటి ఎస్సీ మేడం గారు తెలియజేశారు. కార్మికుల తరపున, సిఐటి తరపున విజ్ఞప్తి ఏమిటంటే, కాకినాడ నగరపాలక సంస్థలో థర్డ్ పార్టీ కాంట్రాక్ట్ని పూర్తిగా రద్దు చేసి వాటర్ ట్యాంక్ డ్రైవర్స్ కానీ ఇతర కార్మికులందరినీ కూడా వికాసలో చేర్చి వికాస ద్వారా కార్మికులకి ప్రతి నెల ఒకటో తారీఖున జీతాలు అందే విధంగా చర్యలు తీసుకోవాలని కమిషనర్ వారికి విజ్ఞప్తి చేయగా సానుకూలంగా స్పందించారు. పరిశీలించి తగిన న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. కమిషనర్ వారి స్పందన పట్ల సిఐటి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. త్వరలోనే జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి నగరపాలక సంస్థలో పనిచేస్తున్న వివిధ విభాగాల కార్మికులందరి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తారని ఆశిస్తున్నాం.